హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక fully furnished house గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లు అనేది చాలా లగ్జరీగా అండ్ మోడర్న్గా ఉంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా కూడాను పూర్తిగా చూసేదానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఇంట్లో చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మనం ఒకసారి పూర్తిగా మనం అయితే చూసేదానికి ట్రై చేద్దాం. ఈ ఇంటికి వచ్చేసి వీళ్ళు శ్రీవారి నిలవని పెట్టడం అయితే జరిగిందండి. అది మీరు కావాలంటే మార్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఒక నుడా అప్రూవ్డ్ వెంచర్లో ఈస్ట్ ఫేస్తో ఈ ఇల్లు అనేది మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. ఇల్లు అంతా కూడా మనం ఒకసారి చూద్దాం. కార్ పార్కింగ్ చూడండి. కార్ పార్కింగ్ కూడా మనకి ఒక మంచి గ్రాండ్ లుక్తో మనకి పార్కింగ్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎలివేషన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. చాలా హై క్వాలిటీతో మనకు ఇంటి యొక్క ఎలివేషన్ వర్క్ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్, ఒకసారి చూడండి ఎలా ఉందో. మనం గుళ్ళకి గోపురాలకు చూసినట్లుగా చూసుంటాం కదండి, ఆ విధంగా మనకు ఒక గ్రాండ్ లుక్తో మనకి దరబందర కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి మనకు గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ డోర్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. గేట్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్లో మనకు గేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంటి యొక్క మెజర్మెంట్స్ విషయానికి వస్తే 27 × 60 అండి. అంటే 27 అనేది వెడల్పు, 67 అనేది పొడవు అండి. ఇంటి యొక్క వెడల్పు మొత్తం వచ్చేసి మనకు 22.5 అంకణం అనేది సైట్ అయితే రావడం జరుగుతుంది. 22.5 అంకణం స్థలంలో ఈ ఇంటిని అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే జరిగింది అనమాట. మొత్తం 6 ఇళ్ళు ఉన్నాయండి. 6 ఇళ్ళల్లో మనకు ఒకటి అనేది మనకి ఫస్ట్ రెడీ చేయడం జరిగింది. దాన్ని మనం మీకు ఈ విధంగా తీసుకురావడం జరిగిందండి. మెయిన్ ఎంట్రన్స్ అంతా కూడాను టేక్ వుడ్తో చేయడం అయితే జరిగిందండి. మొత్తం కూడాను టేక్ వుడ్ ద్వారా మనకు చేయడం అయితే జరిగింది. మొత్తం తలుపు కానివ్వండి, దారబందరం కానీ మొత్తం కూడాను. ఇది వచ్చేసి మెయిన్ హాల్ ఒకసారి చూడండి ఎంత లగ్జరీగా ఉందో అసలు హాల్. ఒకసారి ఒక హై క్వాలిటీ మెటీరియల్తో మనకంతా కూడాను చాలా ప్రీమియం క్వాలిటీతో మనకి ఇల్లు అనేది మనకు కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ఇక్కడ హాల్లో వచ్చేసి మనకు ఇక్కడ చూసుకుంటే ఒక వినాయక స్వామి స్టాచ్యూ విగ్రహం కూడా మనకు ఇక్కడ పెట్టడం అయితే జరిగిందండి హాల్లోనే ఇదంతా కూడాను. ఓకేనా? ఇల్లంతా కూడాను మనం ఒకసారి పూర్తిగా చూసేదానికైతే ట్రై చేద్దాం. ఇక్కడ జూమర్ కూడా మంచి ఒక క్వాలిటీగా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి బ్లైండ్స్ కూడా మనకి ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఒకసారి చూడండి. ఇక్కడ మనకి గ్రిల్ కూడా ఇచ్చినారండి. సపోర్టింగ్గా మనకు గ్లాస్ బ్యాక్ సైడ్ మనకు గ్రిల్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎలాంటి చెదల ప్రాబ్లం రాకుండా మనకు విండోస్ కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ లాక్ విషయానికి వస్తే మెయిన్ డోర్ యొక్క లాక్ వచ్చేసి మనకు డిజిటల్ లాక్ అండి. అది మనం మొబైల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు, లేకపోతే ఫోన్ మన యొక్క కార్డు ఉంటుంది, అదేవిధంగా పిన్ నెంబర్ ఉంటుంది. ఇన్ని రకాలుగా మనం డోర్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఇంకొక డెకరేటివ్ ఐటమ్ అన్నమాట. నెమలిని కొంచెం హాల్లో ఒక గ్రాండ్ లుక్గా ఉంటుందని చెప్పేసి మనకైతే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్లో గ్లాస్లో కొంచెం ఈ విధంగా మనకి డెకరేటివ్గా మనకి ఈ బొమ్మలు కూడా మనకైతే అరేంజ్ చేయడం జరిగిందండి.
ఇల్లంతా కూడా ఒకసారి చూడండి, క్లియర్గా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఓకేనా. ఇంకా ఇంటికి వచ్చి కొన్ని స్పెసిఫికేషన్ విషయానికి వస్తే మనం మొబైల్ ద్వారా మనం లైట్స్ కూడా మనం ఎక్కడున్నా సరే మనం అన్నీ ఆఫ్ చేసుకోవచ్చు, ఆపరేట్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మనం మర్చిపోయి వెళ్ళిపోతే ఏదైనా ఆన్లో ఉంటే మనం ఒకసారి చెక్ చేసుకొని మొబైల్ ద్వారానే మనం బయట నుంచి కూడా మనం ఆపరేట్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా. ఇదంతా కూడాను పార్టీషన్ అండి. పార్టీషన్ కూడా మనకి కొంచెం మంచి క్వాలిటీగా మనకి పార్టీషన్ అంతా కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇవి వచ్చేసి మన కటింగ్స్ వచ్చేసి షీట్స్ వచ్చేసి మనకు సిఎన్సి కటింగ్ షీట్స్ అనేవి యూజ్ చేసి మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకైతే ట్రై చేయండి. ఇంటికి అడ్రస్ విషయానికి వస్తే మన నెల్లూరు దగ్గరలోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఈ పూజ గది చూడండి ఒకసారి. పూజ గది ఇంక చెప్పాల్సిన అవసరం లేదని అంత క్వాలిటీగా మనకు పూజ గది అంతా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడండి, పూజ గది అంతా కూడాను మంచిగా క్వాలిటీగానే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇంతకీ ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు 78 lakhs అయితే చెప్తున్నారండి. ఓకేనా. 78 lakhs అనేది మనకు ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఓకేనా, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా పూజ గదండి. ఇది మనకు డోర్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇంకొచ్చేసి మనం కిచెన్ ఒకసారి చూద్దామండి ఎలా ఉంది ఇదంతా కూడాను. కిచెన్ కూడా మనకి కబోర్డ్స్ అన్నీ కూడాను ఒక మంచి ప్రీమియం క్వాలిటీతో మన కబోర్డ్స్ కూడా మనకు రెడీ చేయడం అయితే జరిగిందండి. ఓకేనా. చిమ్నీ కూడా వీళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది సెన్సార్ టైప్ అండి. చిమ్నీ వచ్చేసి మనం హ్యాండ్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. స్పీడ్ పెంచుకోవడం కావచ్చు, ఆపడం కావచ్చు, అదేవిధంగా ఆన్ చేయడం ఆఫ్ చేయడం అన్నీ కూడాను మన హ్యాండ్ యొక్క స్క్రీన్ టచ్తోనే ఆటోమేటిక్గా ఆన్ అయిపోయేటువంటి అవకాశం ఉందండి. సెన్సార్ టైప్ అన్నమాట మొత్తం కూడాను. కబోర్డ్స్ అయితే మంచి క్వాలిటీగానే మనకి ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి షింక్ దగ్గర వస్తే మనకి ఇది ఆటోమేటిక్ టైప్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకి ప్యూరిఫైర్ మనం చూస్తుంటాం కానీ ఆటోమేటిక్గా మనం నీళ్ళు పట్టుకునే పెట్టుకుంటాం. అది అలా కాకుండా ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడే డ్రింకింగ్ వాటర్ పట్టుకునే విధంగా కూడా మనకు ట్యాప్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. దాని యొక్క మిషన్ కనెక్షన్ వచ్చేసి కింద ఉంటుంది. ఇవి వచ్చేసి ర్యాక్స్ అన్నమాట ఇవి.
ప్రతి ఒక్కటి కూడాను ఒక హై ఎండ్ క్వాలిటీతో మనకైతే మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇల్లంతా కూడాను చాలా క్వాలిటీతో మనకు మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఒక మంచి ఇంటి కోసం చూస్తున్నట్లయితే ఈ ఇంటిని అయితే ఫస్ట్ విజిట్ చేసేదానికైతే ట్రై చేయండి. మీకు విజిట్ చేసిన తర్వాత మీకు అన్ని విధాలా ఈ ఇల్లు అనేది మంచి మంచి క్వాలిటీగా ఉందనుకుంటే తీసుకునేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? ప్రైస్ విషయం మళ్ళీ చెప్తానండి మీకు. ప్రైస్ వచ్చేసి మనకు 70 lakhs 78 lakhs అయితే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకసారి మనం బెడ్రూమ్స్ కూడా చూద్దాం ఎలా ఉన్నాయి ఏందంతా కూడాను. ఇక్కడ బెడ్రూమ్స్ కూడా మెయిన్ అండ్ మనకు దారబంధానికి వచ్చేసి మనకు గ్రానైట్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి, ఎలాంటి ఫ్యూచర్లో చెదల నివారణ లేకుండా ఉండడం కోసం. ఇది వచ్చేసి మనకు వాల్ సీలింగ్ ఒకసారి చూడండి. సీలింగు అదేవిధంగా మనకు బ్యాక్గ్రౌండ్లో వాల్ పేపర్ కూడా మనకి ఇచ్చినారు. ఒక కాట్ అనేది వీళ్ళే మనకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంటితో పాటుగా మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్లో ఒక కాట్ కూడా మనకు వీలైతే ఇవ్వడం జరుగుతుంది. ఇవి వచ్చేసి కబోర్డ్స్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్లో ఇవ్వడం జరిగింది. ఒక లాకర్ కూడా మనకి ఇచ్చినారండి సపరేట్గా ఈ రూమ్లో. ఓకేనా? కబోర్డ్స్ విషయానికి వస్తే మనకు డోర్స్ వచ్చేసి స్లైడింగ్ టైప్లో ఇవ్వడం జరిగింది. ఇల్లంతా కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా కొంచెం హై క్వాలిటీగానే మనకు మెయింటైన్ చేస్తున్నారండి. డైరెక్ట్గా అయితే మీరైతే విజిట్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మళ్ళీ చెప్తున్నాను, ఇంటి యొక్క అడ్రస్ విషయం వచ్చేసి మనకు ధనలక్ష్మీపురంలో అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరు దగ్గరలోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. 22.5 అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఓకేనా? ఇవి వచ్చేసి ఆటోమేటిక్గా మనం వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు లైట్స్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అవుతాయండి. అవే ఆటోమేటిక్గా ఒక 30 సెకండ్స్ గ్యాప్తో మళ్ళీ ఆఫ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మనం లైట్స్ ఆఫ్ చేయడం మర్చిపోతూ ఉంటాం. అలాంటి ప్రాబ్లం లేకుండా ఆటోమేటిక్గా అవి ఆగిపోయే విధంగా మనకు వీలైతే అలాంటి ఫెసిలిటీ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇది ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్కి వచ్చేసి డోర్స్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్లో ఇవ్వడం జరిగింది. చిన్నపిల్లల రూమ్ కాబట్టి పిల్లల రూమ్కు తగ్గట్టుగా మనకు సీలింగ్ కూడా మనకు మంచి క్వాలిటీతో, మంచి ప్రీమియం క్వాలిటీతో మనకు చాలా మంచి డిజైన్తో మనకైతే ఇచ్చినారండి. ఓకేనా? ప్రతి ఒక్కటి కూడాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఈ ఇల్లు కనుక నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఎవరన్నా ఇల్లు చూడాలన్న ఒక కాన్సెప్ట్ మీలో అనిపిస్తే విజిట్ చేసేదానికి ఒక మినిమం ఒక 2 అవర్స్ ముందైతే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే మీకు చెప్తున్నాను. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. మీకు ఈ వీడియోకి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేసేదానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా?
ఇంకా నా ఛానల్ చూస్తూ, నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేదానికి ట్రై చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతూ ఉంటుందండి. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.